దాన్ని ఇక్కడ వదిలేసి దాని మగుడు దుబాయ్లో సంవత్సరం సంవత్సరాలు ఉండి రావట్లేదురా.
లేట్గా రాకపోతే బేగా వచ్చేయడానికి కరెక్ట్ అడ్రస్ పెట్టావా నువ్వు? ఫోన్ ఇద్దరులో ఎవరు వస్తారో చెప్పండి, అవతల వేరే కస్టమర్ వెయిటింగ్ నాకు.
నేను నేను వస్తా.
నేను వస్తా.
ఒరే
సర్లేండి, లైట్ ఉంచేయమంటారా తీసేయమంటారా?
అమ్మో వద్దు.
అసలు మ్యాటర్ ఉందా లేదా?
ఉంది, ఎందుకు లేదు?
హలో హలో, మీ దగ్గర డబ్బులు తీసుకున్నాను నేను, నా వృత్తికి అన్యాయం చేయను, నాకు పని కావాల్సిందే.
అవును,
ఇప్పుడు బెడ్ మీద చేస్తా.
ఒరేని, ఏంటిడికి ఏదో మాయరోగం వచ్చినట్టుంది.
బాగా అలసిపోయారు. దీన్ని చూస్తుంటే బాగా మింగించుకున్నట్టే ఉంది. వీడు బాగా కుమ్మినట్టే ఉన్నాడు.
ఏంటి మీ ఇద్దరి వీక్నెస్లు ఒకరికొకరికి తెలియకుండా ఉండడానికి.
తెలిసిపోయింది.
సరే, ఎప్పుడైనా ఆడదాన్ని పిలిపించుకుంటే దానికి న్యాయం చేయండి.
ఏ చీర్స్ మామా.
చేస్.
ఏ మామా, ఏంట్రా విశేషాలు?
చెప్పాలి, నువ్వే చెప్పాలి.
ఏ నువ్వు చేసింది చాలా తప్పురా.
నేనా?
అరే మామ, ఏంటి సంగతి?
ఏముందిరా, అన్నీ మామూలే. కానీ నువ్వు చేసినవన్నీ చాలా తప్పురా.
ఏ నేను
నువ్వే, అక్షరాల నువ్వే, నువ్వు ఏ చేసింది చాలా తప్పు.
నేనేం చేశాను మామ?
సంబంధం లేకుండా అన్నీ నువ్వే చేసావురా. నోర్మోయ్, తల్లితో పెట్టుకున్నావు, కూతురుతో కూడా ఎలా పెట్టుకున్నావురా సన్నాసి, తప్పు కదా. ఏమంటావు? అరే
ఆ బుద్ధి వాళ్ళిద్దరికి ఉండాలి మామ.
అంటే
నేను తల్లికి లైన్ వేయలేదు
బుద్ధి లేనిది నీకు. అసలు నువ్వు లైన్ పిల్లకేసావా, పిల్ల తల్లికేసావరా ఎదవా.
మామ. నేను ముందుగా కూతురికే లైన్ వేసాను మామ, కానీ ఆంటీయే నాతో అడ్వాన్స్ అయింది.
అబ్బా అవునా? మనిషి అన్నాక కొంచెం ఎడమ కుడి చూసుకోవాలరా, లేకపోతే మనిషికి విలువ ఉండదు తెలుసా?
అరే మామ, నేను చేసింది తప్పేరా, క్షమించు. మరి నువ్వు చేసింది ఏంట్రా?
నేనా?
మరి ఆ దుర్గమ్మ సంగతి ఏందిరా? దానికి పెళ్ళి కూడా అయింది కదరా.
దాన్ని ఇక్కడ వదిలేసి దాని మగుడు దుబాయ్లో సంవత్సరం సంవత్సరాలు ఉండి రావట్లేదురా. ఏదో మానవతా దృక్పథంతో ఆదుకున్నాను.
అంటే మామ నువ్వు చేస్తే ఒప్పు, నేను చేస్తే తప్ప.
అవును కరెక్ట్.
బా
ఒరే అల్లుడు, దొందు దొందేరా. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందట. వదిలేరా గొడవ.
నువ్వే మామ అసలు ఈ గొడవ లేపింది.
ఏ ఛే, నేనా?
నువ్వే. మందు తర్వాత ఏమైనా ఉందా లేదా?
ఉంది. అరే ఉందిరా, పిలిపించాను, వస్తుంది. రంగీలు వచ్చి డ్యాన్స్ ఆడిద్దిరా.
మరేది? రమ్మను మామ.
వెయిట్ వెయిట్, ఇప్పుడు వస్తుంది చూడు పిట్ట ఎలా ఉందో. హాయ్, హలో, ఏంటి లేటుగా వచ్చావు?
ఉమ్. ఉమ్. ఆ, లేట్గా రాకపోతే బేగా వచ్చేయడానికి కరెక్ట్ అడ్రస్ పెట్టావా నువ్వు? ఫోన్ల మీద ఫోన్లు కొట్టావు, ఎరకపక్క సందుల్లో ఉంటారు మీరు. ఆ హ్యాండ్ బ్యాగ్ కూడా పోయింది ఆటోలో. ఆ, మీరు చేసే పనికి ఏం చేస్తున్నారు మీరు?
ఏంటది? అరే అయ్యి ఏంది కకృతి?
ఉమ్.
అల్లుడు ఏం చేస్తుందిరా పోరి?
స్టఫ్ అంతా మీరే దొబ్బు తినేస్తున్నారా? అయినా నేను చెప్పాను కదా నాకు సపరేట్గా వైన్ తెప్పించమని.
Hello, excuse me, already wine తెప్పించాను, నీవే కకృతుల్లో కమడంలాగా రమ్మెత్తేసావు.
ఉమ్. ఆ, అయితే ఏముందిలే, పని అయ్యాక తాగుతాను. సర్లే గాని ఫుడ్ ఏంటి?
నువ్వేం కంగారు పడకు, అన్నీ రెడీగా ఉన్నాయి.
ఆ.
రాజుగారి బిర్యానీ, పీతల వేపుడు, చేపల పులుసు అన్నీ రెడీగా ఉన్నాయి.
ఉమ్. అబ్బో,
నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చాయి.
ఇంకేం ఫ్రెష్ ఫ్రెష్ అయ్యే వచ్చాను, ఇదే ఫ్రెష్. ఏంటి ఇద్దరు మొఖాలు మొఖాలు చూసుకుంటున్నారు? ఉమ్, సరే సరే, ఎవరొస్తారు ముందు?
అరే నేను కాదు మామ.
నేను వస్తాను ముందు. అరే అల్లుడు,
అరే నేనురా,
సరిపోయింది.
పిలిపించింది నేనే కాబట్టి ముందు వెళ్ళాల్సింది నేనే రా.
మీ ఇంటికి ఇప్పుడు నేను గెస్ట్ రా.
దబ్బదు, నీకంటే పెద్దోడిని, గౌరవంగా చెప్తున్నాను విను, ముందు నేనే వెళ్ళాలి.
రే నో నో నో, ఫస్ట్ నేను వెళ్తారా.
ఏ నేను చెప్తున్నాను నేనంటే నేనే రా. అరే నువ్వు పో, నువ్వు ఉండరా, ఆగు.
రే రే నీ గెస్ట్ రా మామ.
అరే నన్ను పట్టుకోకు.
ఏ ఆపండి, ఇద్దరిలో ఎవరు వస్తారో చెప్పండి. అవతల వేరే కస్టమర్ వెయిటింగ్ నాకు.
నేను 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 వస్తా.
చెప్పండి, అవతల వేరే కస్టమర్ వెయిటింగ్ నాకు.
ఏ నేను వస్తా.
రే నేను వెళ్తారా.
ఏ నో అంటే నో, కప్లింగ్ నాకే కావాలి.
నేను
ఇదిగో నేను రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను, ఇద్దరిలో ఎవరు వస్తారో మీరే తేల్చుకోండి, నేను రూమ్లో ఉంటాను.
అరే నేనే ఫస్ట్ రా.
అరే మామ తాగి నేను వెళ్తారా.
ఏ చెక్కడమే రెక్క. ఏ స్పీడ్గా తాగేసి నేను వెళ్ళి కప్లింగ్. అరే మామ, ముందు వెళ్తున్నావు అంటే నేను సన్నాసినరా?
అంటే నువ్వు ముందు వెళ్తే నేను ఎదవనా?
లేదులే కానీ ముందు నేను వెళ్ళాలి. వెళ్ళిపోయి దాన్ని దడ దడ దడలు ఆడించేసేసి నేను వచ్చేస్తా.
రే రే ఆగరా, నేను వెళ్ళేసి వస్తాను.
ఉండు కూర్చో. ఫస్ట్ నువ్వు ఎందుకు వెళ్తా అంటున్నావో చెప్పు. అయినా నాకు తెలుసురా. ఫస్ట్ నువ్వు లోపలికి వెళ్ళి మా ఓడికి మ్యాటర్ లేదని చెప్పడానికేగా వెళ్తున్నావు ముందు.
ఏంట్రా నీకు తెలిసేది? అంటే ఇప్పుడు నువ్వు ముందు వెళ్తున్నావంటే అక్కడికి వెళ్ళినాక నాకు మ్యాటర్ లేదని చెప్పనీకినారా?
లేదురా, నీకు లేదని తెలిసే నేను వెళ్తాను ముందు.
అరే నీకు లేదని దాంతోనే చెప్పిస్తాను రా.
తెప్పించింది నేనే కాబట్టి నేనే వెళ్తాను రా ముందు.
రే రే కూర్చోరా నీ అబ్బా.
కావాలంటే ఇంకో ఫుల్ ఉంది, వేసుకుంటా ఉండు, నేను వెళ్తున్నా ముందు.
రే కావాలంటే నేనే రెండు పులులు తెప్పిస్తా, నేనే వెళ్తాను ఫస్ట్.
వద్దు, నాకు ఫుల్ వద్దు, అసలు వద్దు. ఎల్లుడు నేను వెళ్తున్నానని చెప్తున్నాను
రే
షబ్బా,
కదా.
ఆగమని చెప్పానుగా.
రే నా కూర్చోను, don't talk rubbish.
రేయ్
ఏంటి గొడవ? ఏం తెలుసుకున్నారు?
ముందు నేను వెళ్తానంటే ఈడు వెళ్తా అంటున్నాడు.
నేను ముందు వస్తానంటే ఈడొద్దు అంటున్నాడు.
మరి ఏం చేయమంటావు, నువ్వే చెప్పే రంగేలి.
ఓహో, అదా మీ గొడవ. నేను తేలుస్తా ఉండండి.
చెప్పు. నువ్వు ఆగు మామ, నువ్వు ఆగు మామ.
బాబు నురా, బాబు నురా.
సరే.
ఆగరా రే ఆగు.
రే
ఏంటే చెప్పు, అసలు నన్ను ఏమనుకున్నావు? నాకు ఈడు నీకు కావాలా?
రే రే కంట్రోల్
నా దగ్గర మ్యాటర్ లేదని నీ ఉద్దేశం అంటే నేను సన్యాసినా?
మామ.
అసలు నా కెపాసిటీ ఏంటో తెలుసా నీకు?
అరే మామ ఆగు.
నీలాంటి ముగ్గురు ఆడవాళ్ళని అబ్బో అనిపించేస్తాను, అబ్బో అనిపించేస్తాను. నా లైఫ్లో ఎంతమంది చూసాను అనుకున్నావు?
వీడి బొంద.
ఎన్ని మంచాలు ఏర్కొట్టానో తెలుసా నీకు?
అబ్బా, చాలు, మంచాలు ఎరగొట్టేవాళ్ళగా నువ్వే కనిపిస్తున్నావు కదా. సరేపా, నువ్వేరా.
సరేలే.
రే కూర్చోరా మామ.
మధ్యలో వీడేంటి?
ఏ ఏంటి ఇందాక ముందు నన్ను రమ్మన్నా, ఇప్పుడు వాడు మంచం ఇరగ్గొడతా అంటే వాడిని రమ్మంటున్నావు. అంటే నా దగ్గర మ్యాటర్ లేదనుకుంటున్నావా? ఇదిగో
నేను చేస్తా. అవును
నా ఏజ్ ఇప్పుడు థర్టీ టూ, నా కౌంటింగ్ ఎంతో తెలుసా?
అవును. అదిగో
బా,
ఐదు వేలు. ఇంతమంది అమ్మాయిలు నా దగ్గర నలిగిపోయారు తెలుసా?
సరే, ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను?
ముందు నేనే వస్తా.
ముందు నేనే వస్తా.
రే నేను రా అల్లుడు.
రే నేను రే ముందు నేను ఆగు,
ఏంట్రా నువ్వు కూర్చో నువ్వు. అరే చెప్తున్నాగా పిల్లోడు నువ్వు, ఎరక తీస్తా.
ఏ ఆగండి అయ్యా, ఆగండి. ఏటిట్లా చేస్తారు?
నేను చేస్తాను, చేసి చూపిస్తాను. రే అల్లుడు నోర్మైను, ముందు నేనే వెళ్తా.
నేను వెళ్తాను మామ, నువ్వు ఆగురా. నేను
ఉండు, నీకు తెలీదు. నేను వెళ్తాను ముందు.
నేను వెళ్తానని చెప్పానుగా, ఆగు, నేను వెళ్తాను.
నాకు తెక్కిరిందంటే మర్డర్ చేసేస్తాను ముందు.
ఓరే కూర్చోరా బాయ్.
ఏ ఉండండి, హెడ్స్ are tiles వేసుకుందాం,
కానీ కరెక్ట్, నేను వస్తా. సరే అలాగే,
ఓకే
అందరికీ న్యాయం జరుగుతుంది.
ఓకే.
ఏమంటారు?
నువ్వు చెప్పినట్టు చెయ్యి. ఓకే,
ఇదిగో కాయిన్, హెడ్స్ ఎవరికి టైల్స్ ఎవరికి?
నేనే హెడ్ పైన ఉంటాను కాబట్టి ముందు హెడ్ నేనే.
అయితే తర్వాత నువ్వైతే.
హెడ్.
నేను చెప్పానా, నేనే హెడ్, ముందు నేనే వచ్చేస్తా, ఇరగదీస్తా.
హెడ్ హెడ్ చూడు.
పోయి సావరా ముసలోడా.
అయితే లపాకి లోపలరా, అర్జెంట్ అన్న ప్రతాపం ఎంత చూపిస్తా. మందు బాబులం బాబు, మందు బాబులం, మందు కొట్టి మహాపురుషు మహాబాజులం, మందు బాబులం రాణి మందు బాబునే.
షబ్బా, కూర్చోండి.
ఏంటి ఎరగదీయమంటావా? ఏ ఊరు మంది?
రాజమండ్రి.
అనసూయ చెల్లెలువా?
లేదు, అనసూయ నాకు మేనత్త అవుద్ది.
అదే అనుకున్నాను, పోలికలు కూడా ఉన్నాయి.
సర్లేండి, లైట్ ఉంచేయమంటారా తీసేయమంటారా?
అమ్మో వద్దు, నాకు చీకటి అంతే భయం.
అబ్బో.
నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో నేను కాలేజీ చదువుతున్నప్పుడు నాకు శ్రీలక్ష్మి అని ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది. తనకి నేనంటే చాలా ప్రాణం, పైగా పడి చచ్చిపోయేది. నేను అందగాన్ని కదా. నాకు ఇంకొక అమ్మాయి లేనేసింది. తను నాతో మాట్లాడుతుంటే చూసింది, అంతే. శ్రీలక్ష్మి ఊరేసుకొని చచ్చిపోయింది.
అమ్మ బాబాయ్.
నీ పాసు కాల.
ఆహా, అలాగే అండి.
ఆగండి, ఇంకోటి ఉంది. నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదివేటప్పుడు పది మంది ఆడపిల్లలు నా ఎంట పడేవాళ్ళు.
అబ్బో.
ఓ రోజు పెద్ద గొడవ జరిగింది. ఆడవాళ్ళు ఆడవాళ్ళు జుట్టు పీక్కుంటున్నారు. తీరా వెళ్ళేసరికి అప్పటికి మా ప్రొఫెసర్ వాళ్ళందరిని ఆపాడు. ఎందుకమ్మా కొట్టుకుంటున్నారని అడిగాను. ఎవరి కోసం అనుకున్నారు? నా కోసం.
గోలేంట్రా బాబు.
నా పేరు చెప్పారు వాళ్ళు. అప్పుడు నాకెంతో సిగ్గేసిందండి. ఆ దెబ్బతో యూనివర్సిటీలో చదువు మానేశాను.
అబ్బా ఊరుకోండి, ఈ సోదంతా ఎందుకు?
నేను ఎంఏ చదివేటప్పుడు అప్పుడు ఉండేది
అబ్బా సోదాపండి, అసలు మ్యాటర్ ఉందా లేదా? అసలు మ్యాటర్ ఉందా లేదా?
ఉంది, ఎందుకు లేదు. ఒక్క నిమిషం ఉండు ఉండు ఉండు.
ఏం తీస్తున్నాడు?
పొద్దున్న మూడు వేసుకున్నాను, అయినా పనే లేదు.
ఏంటో అది.
సరే ఇప్పుడు ఒకటి వేసుకుంటా.
ముసలోడికి బీపీగానుందా ఏంటి?
కుమ్మేయాలి.
మనకెందుకులే. ఎలా ఉంది?
అబ్బే ఏం మూమెంట్ లేదు.
ఎక్కువ వేసుకోకండి, టాపా కట్టేయగలరు.
అవును కదా.
అవును, మీ మేనత్త అనసూయ అంటున్నావు కదా, నా గురించి ఆమెను అడుగు, చెప్తుంది.
అవును చెప్పింది.
అది
నేను హైదరాబాద్లో పెద్ద వేస్ట్ పిల్లని చూశానని చెప్పింది.
అలా చెప్పిందా?
అది మీరేనా ఏంటి?
నేను కాదు, నేను కాదు, నేను నాకు సంబంధం లేదు. అరే నేను కాదు, నేను కాదంటే కాదు. అయినా ఈరోజు నీతో పాటు ఇంకో అమ్మాయిని కూడా పిలిపిద్దాం అనుకున్నాను, ఎక్కడ నువ్వు ఫీల్ అవుతావు అనేసి ఊరుకున్నా. అసలు నా పక్కలో ఇద్దరు లేదే నిద్ర పట్టదు తెలుసా?
అయితే నిద్ర కోసమేనా?
ఏ కాదు కాదు, భలేదానివే.
సరే సరే, ఇంతకీ ట్యాబ్లెట్ పనిచేస్తుందా లేదా? సరే సరే, ఇంతకీ ట్యాబ్లెట్ పనిచేస్తుందా లేదా?
ఆగాగు, అప్పుడే కంగారు పడితే ఎలాగా,
అయ్యా స్వామి, అరగంట దాటింది, ఏంటిది?
కొంచెం ఆగాగు. ఇంతకీ ఇవాళ ఏం వారం?
మంగళారం.
అయ్యి బాబోయ్, మంగళవారమా? మన వల్ల కాదు, అంతెంతే.
ఏంటిడు? ఏంటి మంగళవారం కూర్చా?
అబ్బబ్బే ఏం లేదు, మంగళవారమే ఏం లేదు.
మీ దగ్గర హలో హలో మీ దగ్గర డబ్బులు తీసుకున్నాను నేను.
అవును,
నా వృత్తికి అన్యాయం చేయను, నాకు పని కావాల్సిందే.
లేదు, మంగళవారం ఆ భగవంతుడికి అన్యాయం చేయను. లేదు, వెళ్ళిపోవాల్సిందే.
నేను నా వృత్తికి అన్యాయం చేయను. ఏ కూర్చో
ఉండను, వెళ్ళిపోవాల్సిందే.
కూర్చో అన్నాను.
అమ్మా నన్ను క్షమించు అమ్మ తల్లి, నా వీక్నెస్ గురించి నువ్వు కనిపెట్టేశావు, ఇంక చెప్పాల్సింది ఏం లేదు.
లేసి పైన కూర్చో.
నేను ఆడ విషయంలో పెద్ద మాడగాడిని, ఏం లేదు ఇక్కడ.
<laughs> తెలిసిందిలే.
కానీ ఒక రిక్వెస్ట్, ఆ బయట కూర్చున్నాడే వాడి దగ్గర మాత్రం నా గురించి గొప్పగా చెప్పాలి, మంచం ఎరగొట్టేశాడే చెప్పాలి. ప్లీజ్, నీకు ఇప్పుడే నీ కొంచెం ఎక్స్ట్రా పేమెంట్ కొడతాను, ఓకేనా?
సరే చెప్పనులే.
చాలా సంతోషం అమ్మయ్యా, హ్యాపీ ఉంటా.
వీడికి అవసరం ఇదంతా, ముసలి వెధవ.
వచ్చాడు ముసలాడు, పీకింది లేదు ఏమి లేదు, ఎక్సర్సైజులు చేస్తుండు.
మంచం బాగా కంఫర్ట్ లేదురా, బస్తీ మీద సవాల్. ఎరగదీశాను రా అల్లుడు, ఒళ్ళు పట్టేసిందిరా.
ఏంటి మామ మంచంగా నిరగ్గొట్టేశావేటి?
లేదురా, నీకోసం ఉంచాను రా. నీ దగ్గర ఏమన్నా పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఉందా? నీతో పని అయిన తర్వాత ఒళ్ళంతా బాగా నొప్పులుగా ఉంది, ఎక్కడ చూసినా పులిసిపోయినట్టుంది.
దేనికి? ఎందుకు? ఇంకో పెగ్గేసి తొంగో.
అంతేనంటావా? సరే కానీ
రావయ్యా నువ్వు, రావయ్యా నువ్వు.
ఉండే నీ పని చెప్తాను.
నస.
అల్లుడు, నా వాటా కూడా బాగా లాగిచ్చరా. బెస్ట్ ఆఫ్ లక్ రా అల్లుడు. Okay done.
వీడన్నా ఏదో పీకుతాడో లేదో.
ఏముందిరా.
ఫిగరు ఏ ఊరు?
రాజమండ్రి అండి. అయినా ఎందుకు ఊర్లు పేర్లు అడుగుతారు? వచ్చిన పని చూసుకోక.
అదే కనీసం పరిచయం లేకుండా మ్యాటర్లోకి ఎలా వెళ్తావు?
అబ్బా, సరే. మీకు లైట్ ఉండాలా వద్దా?
అబ్బో వద్దు, లైట్ ఉండాలి. లైట్లోనే నీ అందాలన్నీ చూడాలి.
అబ్బో. ఏంటి లేటు? కానివ్వండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏ డార్లింగ్, <laughs> ఏంటి? నేను సిటీలోనే ఉన్నాను. ఎందుకు నువ్వెక్కడున్నావు? ఏంటి నేను కనపడటం లేదని అన్నం తినటం నీళ్ళు తాగటం బంద్ చేసావంట? వద్దు డార్లింగ్, నువ్వు ఆరోగ్యం పాడు చేసుకోకు, నేను వస్తాను కదా.
ఓహో,
<laughs> మా డార్లింగ్, నా లవర్, నేనంటే ప్రాణం.
నాకెందుకు చెప్తున్నారా?
ఏ డార్లింగ్, ఏ నువ్వు కొంప తీసి సూసైడ్ లాంటివి ఏం ప్లాన్ చేయకు, నేనున్నా నీకు. ఓకే, బాయ్.
అయితే మీకు గర్ల్ ఫ్రెండ్స్ బాగానే ఉన్నారనమాట. అలాంటప్పుడు నన్నెందుకు పిలిచారు?
<laughs> చూడు, గర్ల్ ఫ్రెండ్స్ న్యూసెన్స్ లాంటి వాళ్ళు, మీలా మీలాంటి వాళ్ళు అయితేనే ఫ్రీగా ఉంటారు.
అబ్బా ఏంటండి ఈ లేటు, నాకు టైం వేస్ట్ అవుతుంది.
వన్ మినిట్ వాగు. ఏ గీతా డార్లింగ్, <laughs> ఏంటి ఏంటి ఇల్లు షిఫ్ట్ అయ్యారంట? ఇప్పుడా ఇంత లేటుగా ఫోన్ చేయటం?
ఛే, ఏంటండి నన్ను పిలిచి నా టైం వేస్ట్ చేయడం ఏంటి?
సారీ, సరే ఓకే, చూపిస్తా నా తడాక. బస్తీ మే సవాల్ నిమిషం ఆగా
ఎక్కడికి వెళ్తున్నాడు? నన్ను వదిలేసి గోడతో సరసాలాడతాడేంటీడు?
నీకు. ఇప్పుడు బెడ్ మీద చేస్తా.
వరేని, ఏంటిడికి మాయరోగం వచ్చినట్టుంది. చేసింది చాలు, వచ్చి కూర్చో. ఇప్పుడు అసలు పని చెయ్యి.
ఒక్క నిమిషం, పని అంటే ఒక్క నిమిషం.
ఈడేంటి లోపలికి వెళ్ళి గంట సేపు అయింది ఇంకా రాలేదు. ఎరా కుమ్మేస్తున్నాడా లేక మన వీక్నెస్ గురించి చెప్తున్నాడా? ఏమో ఏంటో అర్థం కావట్లేదు.
హలో, ఇంతకు మీలో మ్యాటర్ ఉందా?
ప్లీజ్ ప్లీజ్, నీకు దండం పెడతాను. నేను పైకి ఇలా కనిపిస్తాను కానీ నా లోపల వీక్నెస్ ఉంది. నా వీక్నెస్ గురించి అదిగో మావాడికి అస్సలు చెప్పొద్దు ప్లీజ్. కావాలంటే నీకు ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తాను.
సరే పైన కూర్చో.
thanks అండి.
మరేంటి గర్ల్ ఫ్రెండ్స్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, బిల్డప్స్.
అది కావాలని మా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఐదు నిమిషాలకు ఒకసారి కాల్ చేయమని సెట్ చేశాను.
అదన్నమాట మ్యాటరు. సరే సరే పద వెళ్దాం.
సరే అండి.
అబ్బో వచ్చేస్తున్నాడు, బాగా కుమ్మినట్టున్నాడు. నా గురించి ఏం చెప్పాడో ఏమో. బాగా అలసిపోయారు. దీన్ని చూస్తుంటే బాగా మింగించుకున్నట్టే ఉంది. వీడు బాగా కుమ్మినట్టే ఉన్నాడు. నువ్వు జీవితంలో ఎంతోమంది మగాళ్ళని చూసుంటావు, కానీ ఈ గుండూరావుని మాత్రం జీవితంలో మర్చిపోలేవు కదా.
వీళ్ళ బిల్డప్లకి ఏం తక్కువ లేదు. అవునండి.
చేతులు కూడా బాగా వీక్ అయిపోయినాయి.
అబ్బో నిజమేనండి, అస్సలు మర్చిపోలేనండి.
అవును, బస్తీ మే సవాల్.
చిత్ర, సేమ్ డైలాగ్ బట్ చిన్న చేంజ్. రోజుకు నువ్వు పదిసార్లు నన్ను గుర్తు చేసుకుంటావు కదా.
అవునండి, పదిసార్లు ఏం కర్మ, ప్రతి నిమిషం గుర్తు చేసుకుంటాను.
ఏయ్
ఇంకేంటి మందేస్తావా? ఇంకా రెండు వేసుకుందాం.
వద్దులేండి, నా బ్యాలెన్స్ పేమెంట్ ఇస్తే వెళ్ళిపోతాను.
అయితే ఓకే, జీపే కొడుతున్నాను తీసుకో.
చెయ్యి.
కుర్చీని మడత పెట్టి అదో వచ్చేసింది చూసుకో.
వచ్చేయండి, thanks.
Okay, బస్తీ మే సవాల్. ఇక దొబ్బే, బాయ్.
ఎక్కడికి వెళ్ళేది?
ఉంటావా? సరే, ముందు తాగేసి సాయంత్రం భోంచేసి వెళ్ళిపో.
అవి ఏమీ వద్దు, ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఇస్తాను.
ట్విస్టా? ఏంటది?
ఇప్పుడు మీరు డబ్బులు పే చేసేసారు,
అవును నిజమే.
కానీ ఇప్పుడు నాకు ఒక టెన్ థౌజండ్ ఎక్స్ట్రా ఇవ్వండి.
ఎందుకు?
ఎందుకు?
ఎందుకంటే మీ ఇద్దరి వీక్నెస్లు ఒకరికొకరికి తెలియకుండా ఉండడానికి.
తెలిసిపోయింది.
ఇస్తారా? ఓపెన్ చేసైనా?
అబ్బో ఆగు ఆగు ఆగు, నేను ఉన్నాగా, ఇస్తా ఉండు, నువ్వు కూర్చో.
ఆగు మేడం.
రేయ్ పద బయటికి.
పద మామ.
ఎక్కడికి వెళ్తున్నారు?
అవి లేకపోతే ఒకడేమో మంచాలు అరగొట్టేవాడంట, ఇంకొకడేమో క్షణక్షణం గుర్తు చేసుకోవాలంట. Waste fellows.
ఏంట్రా ఇలా ట్విస్ట్ ఇచ్చింది? నా గురించి నువ్వేమైనా చెప్పావా?
అవునరా, నువ్వు నా గురించి చెప్పావంటరా?
లేదే.
అయితే మన ఇద్దరం గురించి అదే తెలుసుకుని ఉండిద్ది.
బా ఏం చేద్దాం?
డబ్బులు చేద్దాం పద.
బెస్ట్ రా, పద.
వస్తున్నారు గాలేదోలు. బిల్డప్ ఎక్కువ, మ్యాటర్ తక్కువ. ఏం నిర్ణయించుకున్నారు?
ఏం చేస్తాం?
ఏం చేస్తాం, అమౌంట్ ఇద్దాం అనుకున్నాం. అరే నువ్వు కొట్టరా.
నా టైము పంపాను చూసుకోండి. మా కర్మ మేడం.
ఇదేంటి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కొట్టావు?
అంటే నేను బాటా షాప్లో పనిచేస్తాను, అది నా అలవాటు, ఏమనుకోకండి.
ఆహా, అదొకటుందా? ఆ బాబు, మీరేం ఉద్యోగం చేస్తారు?
అంటే మరి నేను వైన్ షాపులో పనిచేస్తాను.
సరే, ఎప్పుడైనా ఆడదాన్ని పిలిపించుకుంటే దానికి న్యాయం చేయండి. మీరిచ్చిన డబ్బులకి విలువ ఉంటుంది. అర్థమైందా?
అలాగేనండి, అలాగే అలాగే, సరే.
వస్తా.
అబ్బా తలనొప్పిరా బాబు. ఏంట్రా చూస్తున్నావు, మిగతా ముందు కానీ.
ఇంకేం చేస్తాం?